డ్యూటీ పోయింటివా?
పోయించిన డ్యూటీకి. నువ్వులే
పోయి వచ్చినా పెద్ద తలకాయ నొప్పి నువ్వు.
ఏమి
ఏముంది ఈ అమ్మ, ఏమి చెప్తావు ఇంకా దాన్ని. ఏదో బయోమెట్రిక్ అంటాడు, ఆ మెట్రిక్ అంటాడు, ఈ మెట్రిక్ అంటాడు వాడు.
ఇప్పుడు వచ్చినాయి, బాగా వచ్చినాయి. మళ్ళా మనకు ఇంతకుముందు మనం జాయిన్ అయినప్పుడు లేవు, వల్ల కొత్త కొత్త పెట్టినారు మా ప్రభుత్వాలు.
ఇదైతే
ఇక అప్పుడు దాటే బట్టి పాలు రాలే ఇంటికాడ లేటా.
ఏమి
ఏమా పాలు కూడా రాలే, మీ పొద్దు అర్థం కాలే.
సరే, పాలోడు ఉన్నాడు ఒకడు నా దగ్గర, ఫోన్ చేద్దామా ఒకసారి? మనకు కూడా వేస్తాడు.
ఏమి
మన సందులో అందరికీ అతనే వేసేది.
అట్లనా?
అవు
సరే అంటే బాగా చిక్కగా ఉంటాయా పాలు?
ఇంకా ఉంటాయి అనుకుంటా, చూద్దాం.
గట్టిగా చిక్కగా ఉంటే కనుక్కో చూద్దాం.
ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తా.
ఒకవేళ మేము వాడిని బంద్ చేపిస్తాం. వాడిని వాడు ఎప్పుడు సతాయిస్తాడు, ఎప్పుడు ఇది చేస్తుంటాడు, స్టాప్ చేస్తుంటాడు. యాదో ఊరికి ఏంటి, ఆడికి ఏంటి, ఈడికి ఏంటి.
అంతే బా,
మాకు పెరుగులే పాలే టీ చేసుకుని కలే అలవాటు పడిన పానం.
అంతే వాళ్ళది మామూలే. అందుకని ఇతన్ని పిలిపిస్తాడు, వీలైతే నేను కూడా వేయించుకుంటా.
మళ్ళా పిలిపి నేను కూడా తీసుకుంటా బాగుంటే.
మా ఇంట్లో వేరే వాళ్ళ దగ్గర వేయించుకున్నారు, వీలైతే నేను కూడా వేయించుకుంటా.
బాగా గట్టిగా ఉంటావా? గట్టిగా చిక్క పెరుగు గిరుగు అన్నీ చూడటైతే
సూపర్గా ఉంటాయి పాలు అతని దగ్గర, బాగుంటాయి.
హలో,
ఏడైనా డబ్బులు ఇవ్వాల్సిందే
హలో,
ఎవరు?
నేనయ్యా ఈడ పాలేస్తాడు
అవును
ఈ టీ కొట్టు దగ్గర ఉంది కదా మా ఇల్లు,
అక్కడ.
అవునవును ఉంది.
అక్కడి నుంచి మాట్లాడుతున్నా నేను. ఓసారి ఇటుకి రా, ఇటుకి వస్తే మా ఇంటి పక్కల కూడా అతను ఉన్నాడు, ఇప్పుడు కొత్తగా వచ్చినాడు, బాడే దిగినాడు మా ఇంటి పక్కల. అతను కూడా పాలు తీసుకుంటున్నాడు.
తీసుకున్నాం అంతే.
ఒకసారి రా, మాట్లాడు,
సరే సరే వస్తున్నా వస్తున్నా.
ఆడ ఏడైనా తీసుకోవాల్సిందే.
రా రా.
వస్తున్నా
ఫోన్ చేసినా వస్తున్నాడులే సార్, వస్తాడులే, వస్తాడు వస్తాడు.
ఇంతసేపే.
అతను కూడా రావాలి కదా.
అదే నాకు నాకు
నమస్తే నమస్తే సార్, నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే అయ్యా, దా నీ కొరకే.
నమస్తే.
మీరేనా ఫోన్ చేసినది?
రా దా, కూర్చో కూర్చో కూర్చో,
కూర్చోవాలా నేను కూడా? ఓహో
ఈయననేనా?
మనకేముంది, కూర్చో
అరే భయ్,
ఏ పనేనా?
కూర్చో. ఈయననే.
బాగానే లావున్నాడండి.
ఏంలే సార్ కూడా రోజుగా ఐదు లీటర్లు పాలు కావాలంట.
ఏం పైల్మాన్ కావాలనుకున్నాడు ఆయన?
ఏమో ఆయన ఏమన్నా కానీ పైన కాకపోతే ఇంకా ఏదన్నా కానీ కానీ నెయ్యి తీసుకొని రుద్దుకుంటున్నాను రోజు, నీకు కావాలి ఎందుకయ్యా?
కాదయ్యా, నాకు
సరే సరే సరే.
పాలు ఏమంటే పాలు వెయ్యి,
నీకు డబ్బులు కావాలా? మాకు
పాలు కావాలా?
పాలు కావాలి.
నువ్వు నెయ్యి తీస్తాడా, గుద్దకు
పాలు కావాలి,
కాదు, పైలమాండ్లి వల్ల అవసరమా?
రుద్దుకుంటాడా, అవల్ల నీకు అవసరమా? అదేవయ్యా మీతో వచ్చిన బాధ మాకు.
ఎక్కువైంది,
ఎక్స్ట్రాలు.
ఆ ఇటువంటి ఎష్టాలు చేస్తారు, కోపం వచ్చేటట్టు చేస్తారు మనుషుల్ని.
డబ్బు ఎక్కువైన వాళ్ళు
సరే సరే, మరి పాలు తీసుకుంటామంటున్నారు కరెక్టే.
ఎట్లుండాలా
నాదో అగ్రిమెంట్ ఉంది, దాని ప్రకారం అయితే తీసుకుంటారంటే తీసుకోండి.
అగ్రిమెంటా?
అగ్రిమెంటే.
ఏదేమి అగ్రిమెంట్?
అగ్రిమెంట్ అంటే ఏం లేదు, నా గేదెకు వచ్చేసి రెండు రోజులకు ఒకసారి దానికి వామిటింగ్ అవుతుంది.
దానికి వామిటింగ్ అయితే మాకేందయ్యా, నువ్వెక్కడ?
అది ఏం లేదు, వామిటింగ్ అయినా కూడా రెండు రోజుల ముందే మీకు చెప్తాము, వామిటింగ్ అవుతుందబ్బా పాలు తీసుకోవద్దండి అని.
ఓకే,
మళ్ళా ఓసారి ఏం జరుగుతుంది
అట్లా కాదయ్యా మేము అడిగేది. నువ్వు రెండు రోజుల ముందు చెప్తావు, మూడు రోజుల ముందు చెప్తావులే, దానికి కదా వామింట్ అయ్యేది.
మరి ఇట్లా? అవు
వామింట్ అయితే మాకేంది, పాలు తాగనీకేంది?
మనకేమి
దానికైతే మీకైతుంది, మా పాలు తీసుకున్నందుకు పాలు తీసుకున్నందుకు అవుతుంది.
అట్లా అంటావా? ఓ అట్లా చెప్పు మరి. ఓకే, అది ఎట్లా?
తర్వాత వచ్చి
ఏ బరగ బరగొట్ల అట్లా
మా గేదె మా బరగొడ్డు వచ్చేసి వెరైటీ, అది
వెరైటీ
వెరైటీ ఓకే ఓకే
వెరైటీ. మళ్ళీ ఒకసారి ఏం జరుగుతుంది, మళ్ళీ రెండు రెండు రోజులు ఒకసారి
సరే సరే,
ఆ,
బేదులకు అవుతుంటుంది.
ఆ.
డీసెంటరీ అంటారు దాన్ని ఇంగ్లీష్లో.
ఓ అబ్బో, ఆ.
అట్లా అవుతుంటుంది.
ఆ.
అట్లా వచ్చే ఉంది, మళ్ళీ మీకు చెప్తాము.
ఓకే
మీరు పాలు తాగినారంటే మీకు వస్తుంది, బేదికి అవుతుంది.
మాకు వేదిక అవుతుందా?
కాబట్టి కంపల్సరీ మేము చెప్తూనే ఉంటాం. సరే.
సరే అయ్యా మరి ఆ, మేము పెద్ద ఆయనకు కూడా చెప్పినాను, మా ఇంటి పక్కలే ఏం దూరం లేదు, ఓకేనా?
అన్నీ దగ్గర
మాకు ఎట్లా రేట్ వేస్తే అట్లనే ఆయనకు కూడా కొన్ని పాలు ఆ, నెల నెల ఇస్తాడు, అది ఏం లేదు.
ఓకే ఓకే. నెల నెల ప్రకారం డబ్బులు ఇస్తాడు ఏదైనా. అదే
నువ్వు అదే ఇది మాత్రం వద్దు, అతను నిన్న ఎన్న తీస్తాడా రుద్దుకుంటాడా పెట్టుకుంటా అవన్నీ వద్దు, అతను ఏమన్నా చేసుకొని పాలు మాకు ఇచ్చే పని మాకు.
ఇప్పుడు అన్నీ చెప్పేసినాను, ఇంకా అస్సలు పాయింట్ మీకు చెప్పాలబ్బా, అంతే చూడు, సరేనా?
ఆ, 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 సరే సరేలే, అదే మా అది చెప్పు చెప్పు ఏం ఫోన్ వచ్చే చూడు,
అంతే మరి ఇంకా. హలో, ఏమన్నా తెలుసా? అట్లా వస్తున్నా వస్తున్నా.
అది చూడు పెద్ద మంచి.
అట్టనా? అవలే అవలే అవలే, సరే సరేలే, అయితే మనలే, సరేలే.
ఆ, పాలు అతను వేస్తాడు, ఓకేనా? పాలు వేస్తాడు.
చెప్ ముందే చెప్తాడంట.
అదే ముందే చెప్పని, ముందే చెప్తే మేలు కదా మనకి.
అదే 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 బే కొత్తగా కొత్త కొత్త ఎప్పుడు వినలేపా ఇది.
దానికి కావాలి ఆ వెరైటీ ఏదో నాకు అర్థం కాలేదు కానీ అమ్మ ఆ వెరైటీ ఎక్కడైనా లేదా బరగొడ్లో కూడా వామెంట్ అవుతుంది ఏదవుతుంది అనేది.
ఏదో వేరే వే వేరే దేశాల నుండి తెచ్చారంట బర్రెలు అవి.
ఏ వేరే దేశం ఏ అమెరికా నుంచి తెచ్చింటాడా? ఏ తెచ్చింటే కాడ రాజస్థాన్ నుంచి లేకపోతే పంజాబ్ నుంచి.
అదే అంట బాగుండదా పాలు తీయకుండా?
తీయకుండా అవుతుంది పాలు, పెరుగంతా గట్టిగా అవుతుంది, ఏ ఇబ్బంది లేదు, ఏ ఇబ్బంది లేదు.
పెరుగు గట్టిగా అవుతుందే? మనకు అదే మనకు కావాల్సింది అదే, బాగుంటే చాలు.
నీకు కావాల్సినట్ల పెరుగుంది, నీకు కావాల్సినట్ల పాలు ఉన్నాయి.
నాకు రోజుకోగా రెండు లీటర్లు తీసుకుంటా నేను, రెండు లీటర్లు మస్తు అవుతాయి నాకు.
ఏమి నువ్వు ఐదు లీటర్లు కదా చెప్పింది.
మా పాపలు అడిగితే వాళ్ళకు కూడా చెప్తా, తెప్పిస్తాలే.
ఓకే సరేలే.
నిన్న నువ్వు పాలు పంపించినావు, ఆ పాలు తాగినప్పటి నుండి నాకు కడుపులో ఎక్కడెక్కడో అవుతుంది, నాకు కసిపిసిలాక అవుతుంది.
అవు నీకు కూడా ఎట్లయితుందా? ఒరే నీ అమ్మ నాకు కూడా ఎట్లయితుంది,
అవంటే ఏంది ఇదేందబ్బా ఇట్లయితుంది అతను చెప్పినాడు నిజంగా.
నా నాకు కూడా ఎట్లయితుందంటే ఏదో నాకు పులుపు తిందామా అనిపిస్తుంది, కొంచెం మాడికాయ తెచ్చుకొని తింటే ఇప్పుడు ఈ అమ్మ ఏదో
ఇంకా నేను నే నేను కూడా చింతపండు ఉంటే చింతపండు నోట పెట్టుకుంటే ఎందుకు తినాలనిపిస్తుంది.
సరే నీ అమ్మ ఏందో ఇది నాకు అర్థం కాలేదు ముండా కొడుకు.
ఇది అర్థం కాలే, ఈయనేమో ఇదేం కర్మ అతను
రావయ్యా పాలు తెచ్చినావా?
ఏమైంది? అవును,
నీ పాల గుద్ద నీ గుద్దని దేంగుందులో పట్టుకొని
ఏంది ఇది?
ఏమైంది?
ఏం పాలు ఇచ్చినావు మాకి?
అరే పాలు మంచిగా తెచ్చినా కదా.
మాకేదో ఈ అమ్మ కడుపు కడుపులో గుడగడ అంటుంది, పులుపు తిందామా అనిపిస్తుంది, ఏం చేసినావు నువ్వు?
అరే రే రే, ఎంత పని అయింది కదా. ఆ రోజు మీకు పాయింట్ చెప్పడము నేను మర్చిపోయినా.
ఏమింది ఏందది?
నాకు ఆ రోజు కాల్ వచ్చింది కదా, కాల్ వచ్చి నేను వెళ్ళిపోతుంది. ఏం లేదు, మా గేదె వచ్చేసి అదే బరగడ్డు ఈయన నీకు వచ్చింది,
మరి అది ఈయన నీకోసం మాకేంది మాయా?
ఇంకా మీరు తింటారు.
గుద్దని ఎంత పని చేసినావురా నీ ప్రజల్లో ఎట్లా తిరగ- తిరగాల మేము?
ఇదేమయ్యా ఆ? ఎట్లా చేయాలయ్యా?
తప్ప చెప్పినా మీకు వెరైటీ మాది ఎంపగొడ్డు అని చెప్పేసి.
నీ పాడి కావు గుర్తుంది.
ఏం
నువ్వు అగ్రిమెంట్ అది చెప్పలేదు కదా.
ఇంకా అది చెప్పలేము, నేను వెళ్ళిపోయినా కదా.
నువ్వు ఎక్కడి మనిషి వచ్చి మళ్ళీ రెండోసారి చెప్పాలా కదా.
అదే ఇప్పుడు వచ్చినాడు మరి.
అంత లోపల నేను ఈ మధ్య కంటారని వచ్చినాడు.
ఇంకా టైం అయింది, అది కంటే మీరు ఏమంటారు ఇంకా
ఇంకా పాపయ్యా.
మడ్డ కూడా పిచ్చి పెట్టివా?
కరెంట్కి పోండి, ఇక హాస్పిటల్ అడ్మిట్ తప్పదు.
జీవితాలు మడ్డ కూడా పిచ్చి పెడుతుంది అమ్మా.